అందరికీ నమస్కారం అండి. వాసుదేవ. ఒక ఇద్దరు స్నేహితులు ఉన్నారండి. స్నేహం అంటే వాళ్ళిద్దరు ముఖ పరిచయం కూడా లేదు. ఎవరో ఒక స్నేహితురాల ద్వారా మీరు ఎక్కువ కార్యక్రమాలు అవి చేస్తూ ఉంటారు, ఎక్కడో చోట మీటింగ్లకి వెళ్తూ ఉంటారు, అలా వెళ్ళినప్పుడు మీకు తోడుగా ఉంటారు, మంచి ఆవిడ అని చెప్పి ఒక ఆవిడ పరిచయం చేసింది. ఒక ఆవిడ ఇంకొక ఆవిడకి పరిచయం చేస్తే, అబ్బో దానికే ఉందమ్మా పోన్లే కలిసిమెలిసి నలుగురు కలిసి వెళ్దాం అని ఉద్దేశంతో యువతల ఆవిడ ఆవిడని ఎంకరేజ్ చేసి చక్కగా కూడా పెట్టుకునండి. ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకెళ్ళి ఎంతో గౌరవం మర్యాదలు ఇచ్చి చాలా పద్ధతిగా తో సొంత తోబుట్టులాగా ఆదరించి చూసింది యువతలావిడి. ఆవిడ్ని మంచి ఇదిగా ఉండేది. యువతలావిడ గౌరవం మర్యాద ఈవిడ ఒక విధానం చూసి ఆవిడకి ఇంకా వార్చలేనితనం పెరిగిపోయింది. కూడా ఉంది కదా ఇవన్నీ, ఎక్కడికి వెళ్తే అక్కడ బ్రహ్మరథం పట్టడం, ఎక్కడికి వెళ్తే అక్కడ అంతా గౌరవంగా చూడటం, ఏదో ఒకటి ఇప్పుడు పసుపు బొట్టు పెట్టడం, మంచిగా జరగటం, ఎక్కడికి వెళ్ళినా సరే ఇంకా ఈవిడనో ఆకాశాన్ని ఎత్తేసి ఉండటంలోను ఈవిడ మంచిగా చక్కగా నీట్గా బట్టలు కట్టుకుని పది మందిలోకి వెళ్తున్నాను కదా అనేసేసి మంచి బట్టలు కట్టుకుని అయ్యో నగలు ఉన్న మట్టుకు నగలేసుకుని కూడా వెళ్ తీసుకుని వెళ్తుంటే ఈవిడ ఉద్దేశం ఏమీ లేదు, ఒక అనాకారిగా ఉండాలి, నేనే ఏదో గొప్పదానిలా ఉండాలి అనేసేసి ఈవిడ చిన్నగాను ఇక్కడ ఏమి మాట్లాడకుండా అమ్మ అమ్మ అనుకుంటా బయటికి వెళ్ళి కొంతమంది దగ్గర, వ్యక్తుల దగ్గర, ఇంకా వేరే ఫ్రెండ్స్ దగ్గర, అందరి దగ్గర కూడాను అబ్బో కట్టిన గుడ్డ కట్టకుండా కడుతుంది, కట్టిన చీర కట్టకుండా కడుతుంది, వేసిన నగ వేయకుండా వేస్తుంది, అయ్యి బాబో బ్రహ్మరథం పట్టేస్తున్నారమ్మా, ఎక్కడ లేని గర్వం వచ్చేస్తుందమ్మా కాణించా. ఏది ఈవిడ పరిచయం అయిందే కొద్ది కాలం, పోనీ ఎప్పటి నుంచో ఉన్న ఫ్రెండ్ కూడా కాదు, ఎప్పటి నుంచో ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా ఎంతో ఆప్యాయతగా ఉంటారు. వాళ్ళు ఎక్కడెక్కడ దూరాన్ని ఉన్నా సరే చక్కగా పలకరించుకుని మంచిగా ఉంటారు, ఒకళ్ళనొకళ్ళు కడుపులో తీసి పెట్టుకున్నట్టుంటారు. మధ్యలో ఎవరైనా ఇద్దరు స్నేహితులు కనిపించారు అంటే ఆ ఇద్దరు స్నేహితుల తుక్కులో నొప్పి ఏ రకంగా పెట్టేయాలో కూడా పెట్టేసేది. ఈ మాటలు అవతల వాళ్ళు ఎవరో ఒకళ్ళు విని, అయ్య బాబా ఆవిడ అంత మంచి ఆవిడ కదా, ఆవిడ మీద ఈవిడ ఇలా చెప్తుంది ఏంటని వాళ్ళకి బాధ కలిగి కొన్ని విషయాలు పట్టుకొచ్చి అవతల ఆవిడకి చెప్పేసేవారు వాళ్ళు. ఆ బాధ వచ్చేసి ఆ మాటలకి ఏం చేయాలో అర్థం కాక, సరే దూరం పెట్టేస్తే వదిలిపోద్దేమో, ఎందుకు గొడవ, బయటపడటం అనవసరం కదా, తనకు బుద్ధి లేదు నాకు బుద్ధి లేదు అని అనుకుని దూరం పెట్టేయటం అలవాటు చేసుకుని అలా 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 కొంత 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 దూరాన్ని పెట్టేసారు. అలా స్నేహాలు విడిపోతాయండి. ఎందుకంటే ప్రాణానికి ప్రాణంగా ఉన్నప్పుడు, నువ్వెంత నేనెంత అన్నప్పుడు, కడుపులో తీసుకుని ఒకరిదొకరు తిన్నప్పుడు, మంచిగా ఉన్నప్పుడు చక్కటి ఆదరణ చూపించాలి, మంచిగా ఉండాలి. ఎప్పుడు ఒకే మాటతోటి, ఒకే పద్ధతితోటి, ఒకే ఆదరింపుతోటి, ఒకే స్నేహంగా, ఒకే మాటగా ఈ ఇద్దరి మధ్యలో మాట బయటికి వెళ్ళకుండా ఉండాలి. అది స్నేహం అంటే గొప్ప స్నేహం, ఆదర్శంగా ఉండే స్నేహం. అందుకే బాల్య స్నేహితులు ఉంటారు. ఇప్పుడు మనకు కూడా ఎంత వయసు వచ్చినా వాళ్ళు ఎంత ప్రేమగా ఉంటారండి. నాకు అలాంటి స్నేహితులు ఉన్నారు, ఎక్కడెక్కడో ఉన్నారు, ఫోన్లు చేసుకుని మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఇలా మధ్య రకంగా వచ్చి చూడలేనితనం ఎక్కువైపోయి, ఎందుకంటే ఏం బాగుంకు తింటారండి వార్చలేనితనం వల్ల, వాళ్ళకి ఏమన్నా ఉపయోగం ఉందా పోనీ?
ఈవిడ చీరలు కట్టుకుంటే ఆవిడ ఏమన్నా కొనిచ్చిందా ఈవిడికి? పోనీ ఏమన్నా ఆవిడ ఆ నగలు తీసుకొచ్చి ఈవిడికి ఇచ్చిందా వేసుకోమని? పోనీ వేసుకుని నా నగలేసుకు తిరిగేస్తుందంటే తప్పు కదండి అలాంటి మాటలు. ఆ అవతల ఆవిడ కష్టం కలిగి నాకు చెప్పింది, ఇలా ఇలా జరిగిందండి, అందు గురించి అని ఇలా దూరం పెట్టవలసి వచ్చింది, ఇలా పరిస్థితి ఇదండి, ఇంత బాధ ఉంటుందని నాకు తెలియదండి, ఇంత స్నేహంగా ఉన్నాం కదా, మనసు బాధ అనిపిస్తుందండి అని నాతో చెప్పారు ఆవిడ. ఎంత బాధ అనిపించిందో నాకు, ఇలాంటి స్నేహితులు కూడా ఉంటారా అనేసి. చాలా తప్పు కదండి, చెప్పే విషయం చెప్పని విషయం కూడా. పైగా ఈ స్నేహితురాలే తీసుకెళ్ళి ఇంకొకళ్ళకి పరిచయం చేస్తే వాళ్ళ దగ్గర చెప్పింది. ఆవిడకి ఆవిడకి బాగా స్నేహం, ఆవిడకి ఆవిడకి మంచి స్నేహం. ఆ స్నేహితుల దగ్గర చెప్పేసిందంటే ఎంత తప్పు. ఈవిడ మెంటాలిటీ ఏంటండి, ఈ రకంగానే బతికేసి ఉంటుంది. నా అప్పటికే ఆవిడకి ఆల్రెడీ మగవాళ్ళే చెప్పారంట, ఆవిడ మెంటాలిటీ మంచిది కాదు, కూడా పెట్టుకుంటున్నారు మీరు అని. ఆ పోన్లేండి, ఎవరు ఇది వాళ్ళు ఉంటుంది, మనల్ని ఏం చేస్తుందిలే, పోన్లేదో ఉంటారో నలుగురు కలిసి అని అనుకుని అనుకుంది ఆవిడ. కానీ అవతల అలా జరగలేదు. ఈ అన్నీ బయటకు వచ్చేటప్పటికి బాధ కలిగి దూరం పెట్టవలసి వచ్చింది. స్నేహం దగ్గర ప్రాణం పోయినా సరే ఆ స్నేహితుల మాటలు అవి బయటోళ్ళకి ఎప్పుడూ చెప్పకూడదు, బ్యాడ్ చేయకూడదు, మంచిగా ఉండాలి, బ్యాడ్ అవ్వకూడదు. ఇదండి నా కాన్సెప్ట్. నేను అలా స్నేహితుల దగ్గర ఎప్పుడు అలా ఉండను. నాకు ప్రాణానికి ప్రాణంగా ఉంటాను ఎప్పుడు. అది ఒకే మాట, ఒకే పని, అంతే.